టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్ష ఎమ్మెల్యేలు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఒకరొకరిని కలిసిర్రు, నియోజకవర్గాల అభివృద్ధి కోసమే కలిసిర్రు. ఎప్పుడైతే టూ థర్డ్ మెజార్టీ ఎమ్మెల్యేలు వాళ్ళ దగ్గరికి అనుకూలంగా మారిండ్రో అప్పుడు బీఆర్ఎస్ ఏం పా ఏం పాత్ర పోషించిందో ఇలా కాంగ్రెస్ పార్టీ అదే పోషిస్తుంది. మిమ్మల్ని మీరు ఎక్కువ ఊహించుకొని రేవంత్ రెడ్డి పోయి ప్రధానమంత్రిని కలవలేదా, మీ స్థాయి అది కాదు, మీరు అది కాదు, మీకు అంత లేనే లేదు అసలు, మీకు ప్రోటోకాల్ ఎందుకు మీరు ప్రోటోకాల్ పాటించలే? మీరు అధికారంలో ఉన్నప్పుడు మీరు ప్రతిపక్ష ఎంపీటీసీలను గౌరవించలే, సర్పంచ్ని గౌరవించలే, జెడ్పీటీసీలను గౌరవించలే. ఇవాళ చెప్తా నేను, అయ్యా సుభాష్ గారు, ఇవాళ చెప్తా దుబ్బాక మున్సిపాలిటీలో మా పార్టీకి సంబంధించిన కౌన్సిలర్ ఒక ఆయన ఉంటాడు, మల్లారెడ్డి అని, ఒకడే ఒక కౌన్సిలర్ పది కోట్ల రూపాయలు నేనుండగా టీయూఎఫ్ఐడిసి కింద దుబ్బాక మున్సిపాలిటీ development కోసం వస్తే ఒక్క కౌన్సిలర్ పైసలు ఇరవై ఐదు లక్షలు తీసుకొని మిగతా అందరు కౌన్సిలర్లకు పంపిన ఈ ప్రభాకర్ రెడ్డి ఇవాళ పోయి నాకు ప్రోటోకాల్ లేదని మాట్లాడితే ఇవాళ సిగ్గుందా అసలు మనిషికి? పది లక్షలు ప్రతి కౌన్సిలర్కి యాభై లక్షలు పంచాలి. ఒక్క బీజేపీ కౌన్సిలర్ ఉంటే ఆయన పైసలు తీసేసి మిగతా వాళ్ళందరూ పంచుకోరని మూడు రోజుల కింద మున్సిపాలిటీలో తీర్మానం చేసి పంపించిన ఈ ప్రభాకర్ రెడ్డి అనేటోనికి అడిగిపోయి ప్రోటోకాల్ గురించి కలిసిన అని చెప్పుకునేందుకు అర్హత ఉందా? గెలిచినట్టు నుంచి నాలుగు రోజుల్లోనే నియోజకవర్గానికి ఈయన కూడా భద్రత కరువైందని చెప్పి ముఖ్యమంత్రిని కలిసినామని చెప్పుకుంటా ఉన్నారు. ఇవన్నీ సన్నాయి నొక్కులు, ఇవన్నీ మ్యాచ్ ఫిక్సింగ్లు. వీళ్ళు ఆల్రెడీ అక్కడ కలవడానికి చేరడానికి కావాల్సినటువంటి గ్రౌండ్ ప్రిపరేషన్ లో భాగంగా చాలా స్పష్టంగా నేను ఆరోపిస్తున్నా, సిద్దిపేట ఎమ్మెల్యే గారి అనుమతితోటే ఈ జిల్లాలో ఉన్నటువంటి నలుగురు ఎమ్మెల్యేలు పోయి ఆడ కలిసిండ్రు. ఆడేదో మళ్ళీ కుటుంబంలో లొల్లైతే దాన్ని పాసిఫై చేస్తానికి ఇవన్నీ బహానాలు చెప్పి రేవంత్ రెడ్డి కలవలేదా అని చెప్తున్నారు. మరి కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా కలిసిండు కదా మోడీని, ఆ రోజు ఎందుకో మీడియా అడగలేదు, నువ్వు పోయి బీజేపీలో కలుస్తున్నావు అని అడగలేదు. కాంగ్రెస్ ఎమ్మెల్యేలను మింగినప్పుడు ఒక్కొక్కరినే పిలిచి development కానీ మింగలేదా కేసీఆర్ అనేట ఆయన? ఇవాళ ప్రజాస్వామ్యం వచ్చింది, నీకు నోరు వచ్చిందంటే చంద్రశేఖరరావు అనేటువంటి మేమందరం కలిసి ఇంటికి పంపితే కనీసం మీడియా కన్నా ఈ మాత్రం ప్రజాస్వామ్యం వచ్చిందని మా మీడియా మిత్రులు గమనించాలని అప్పీల్ చేస్తాం.
అంటే మీరు అనేది సిద్దిపేట ఎమ్మెల్యే ఆధ్వర్యంలోని ఎమ్మెల్యేలు అంతా కాంగ్రెస్లో కలుస్తారంటారు.
సిద్దిపేట ఎమ్మెల్యే ఆధ్వర్యంలో కాంగ్రెస్ లో కలుస్తారా బీజేపీలో కలుస్తారా తర్వాత. ప్రస్తుతం మెదక్ ఎంపీకి కవిత గారు పోటీ చేస్తారని, ఆ టికెట్ తనకు కావాలని ఇంట్లో ఒత్తిడి చేస్తుంటే ఈ బరువు నేనేడ మోస్తా అని చెప్పి కుటుంబాన్ని బెదిరించేందుకో, బ్లాక్మెయిల్ చేసేందుకో, లేదా ఆ బరువు మోయలేననో ఆయన ముందుగానే పంపించిండేమో అనేది ఇంటెలిజెన్స్ వాళ్ళు మాకు చెప్పినటువంటి సమాచారం.